ఆకుకూర వద్దా నీకు? వద్దక్క, ఉప్పు చేపలు పులుసు పెట్టాను.
ఓవర్గా బిల్డప్ ఇవ్వకు, మ్యాటర్ ఏంటో చెప్పు.
ఒకసారి పైకి చూడు.
ఏంటి విషయం చెప్పు.
లోపలికి వెళ్ళు, నీకే తెలుస్తుంది.
నిశ్చితార్థం రోజే డేట్ ఖాయం చేసుకుంటే మండపం బుక్ చేయడం ఈజీ కదా.
ఏమండి అల్లుడు గారు?
నమస్కారం బాబు. నేనే మాలతి వాళ్ళ నాన్నగారిని.
తెలుసు, ఫోటోలు చూశాను. కూర్చోండి, ఫ్రెష్ అప్ అయి వస్తాను.
అలాగే బాబు.
ఏంట్రా
ఇప్పుడు నా పెళ్లికి తొందర ఏంటమ్మా?
ఒక అశుభం జరిగిన ఇంట్లో శుభం జరగాలి అంటారు. అంతా మాకు తెలుసు, నువ్వు నోరు మూసుకో.
అమ్మా, రే, నా సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా వీలేంట్రా?
రే, మీ నాన్నగారితో ఒకసారి మాట్లాడి చూడరా.
ఏమని మాట్లాడమంటారా? నానా నాకు ఇప్పుడే పెళ్ళొద్దు, నేను ఒకరిని చంపుతాను, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానా? పోరా, పెళ్ళొద్దంటే మాలతికి కోపం వస్తుంది. నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదురా. అరకు, సింహాచలం జాతరలు, లిబర్టీ థియేటర్. ఈ వన్ ఇయర్ ఫాలో చేసిన దాన్ని బట్టి ఈ మూడు చోట్లనే వాడిని లేపే ఛాన్స్ ఉంది. వీటిలో సింహాచలం గుడి జాతరలు, అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది, అక్కడ రిస్కే. థియేటర్లో ఇంటర్వ్యూలు ఇచ్చిన పది నిమిషాల తర్వాతే వాడు బాత్రూమ్కి వెళ్తాడు. కానీ వాడి మనుషులు డోర్ దగ్గరే వెయిట్ చేస్తారు. అరకేరా మామ, మినిస్టర్ వాళ్ళ నాన్నగారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఏడు అరకు వ్యాలీకి వెళ్తారు. ప్రొటెక్షన్ కోసం రవి కూడా వెళ్తాడు. ఉదయాన్నే ఆరు గంటలకి మినిస్టర్ రవి మనుషులతో గ్రేవ్యార్డ్కి వెళ్తాడు. కానీ రవి మాత్రం లేట్గా బయలుదేరతాడు. వాడు వెళ్లే దారిలో వాడిని లేపేస్తాడు.
బండి తీరా, ఏయ్ బండి తీరా, ఏయ్ నీకే చెప్పేది బండి తీరా. రే భరణి, చర్చుకొచ్చే దారిలో అన్నని ఎవరు చుట్టుముట్టారా?
ఎవడ్రా మిమ్మల్ని పంపింది? ఎవడు పంపాడు చెప్పు, ఎవడు పంపాడు?
చెప్తాను. వెంకటాపురం కాళిదాసు, వెంకటాపురం కాళిదాసు మా అన్నకి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఒకడు చంపమన్నాడు. నాకు ఇంకేం తెలియదు.
నీకు సెపరేట్ గా చెప్పాలా? ఎవడు?
తెలియదన్నా, మిమ్మల్ని చూడలేదన్నా.
మురళి, అక్కడ ఒకడు కాకి కలర్ చొక్కా వేసుకుని ఉన్నాడు. వాడు ఎవడు కనుక్కో.
నన్ను వదిలేయ్. నాకేం తెలియదు, నాకేం తెలియదన్నా, నన్ను వదిలేయండి అన్నా, నన్ను వదిలేయండి, వద్దు వద్దన్నా.
నోరు తెరవరా.
వాడు తింటాడే, నువ్వు తిను.
ఎక్కడ తింటున్నాడండి, అందుకే తినిపిస్తున్నాను.
కావాలా?
లత నువ్వు తినమ్మా.
చిన్నబావా, ఏదో ప్రాబ్లం అనుకుంటాను. మన వాళ్ళ ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ లో ఉన్నాయి.
రాజుకు ఫోన్ చేసి కారు తెప్పించి వీళ్ళందరినీ ఇంటికి పంపించే.
సరే బావా, బావా, ఎవరో కొత్త కుర్రాళ్ళు మనల్ని చుట్టుముట్టేశారు.
రైట్ లో వైట్ షర్టా?
అవునన్నా, చందనం బొట్టు పెట్టుకుని ఫ్యామిలీతో రైట్ సైడ్ లో కూర్చొని ఉన్నాడు చూడండి.
సరే భరణి అన్నా, వాడే.
వెంకటాపురం కాళిదాసు నువ్వేనా?
మీరెవరు?
నా పేరు కాటమ రవి.
డాడీ డాడీ నీకు ఫోన్.
తర్వాత మాట్లాడతానమ్మా.
ఆ ముసలోడెవడు?
ఆయన ఎవరో నాకు తెలీదు. ఇదంతా లాయర్ చేయమంటేనే చేశాను.
లాయర్ ఇల్లెక్కడా?
హలో ఒరే రాజు, ఎన్నిసార్లు నీకు ఫోన్ చేయాలి?
హలో
ఎందుకు ఫోన్ ఆఫ్ చేశావు?
అరకులో రవిని లేపేయడానికి వెళ్ళిన వాళ్ళు దొరికిపోయారా? అందుకే నేను ఎస్కేప్ అయి మా సొంతూరుకు వచ్చేసాను. నేనే నీకు కాల్ చేస్తాను, సరేనా?
ఒరే, మరి నేను ఇచ్చిన డబ్బు? ఒరే
ఏమండి, ఫోన్ తర్వాత మాట్లాడుకోవచ్చు. అవతల పంతులు గారు పిలుస్తున్నారు, త్వరగా రండి.
నమస్కారం. చదవమంటారా? స్వస్తి శ్రీ చాంద్రమాన విజయనామ సంవత్సర కార్తీక శుద్ధ ఏకాదశి శుక్రవారం నాడు చంద్రశేఖర కామాక్షి దంపతుల ఏకైక కుమార్తె మాలతిని శ్రీ కళ్యాణ చక్రవర్తి రుక్మిణీ దంపతుల ద్వితీయ కుమారుడు చిరంజీవి శివకుమార్కిచ్చి వివాహం చేయుటకు పెద్దలచే నిర్ణయించబడినది.
హలో
కాళిదాస్ గారా?
అవును, మీరెవరు?
ఆ రోజు కాటమ రవి విషయంగా అడ్వకేట్ రాజుతో వచ్చి మిమ్మల్ని కలిశానుగా.
సార్, మిమ్మల్ని వెతకని చోటంటూ లేదు సార్. నేను ఆ లాయర్ కూడా ఫోన్ చేస్తాను, ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. మన అరకు ప్లాన్ ఫెయిల్ అయింది తెలుసుగా?
తెలుసు సార్, కానీ మీరు మరోసారి ఏమైనా ప్లాన్?
ఏంటి మరోసారా? సార్, ఈ రోజుతో నా బెయిల్ పూర్తవుతుంది సార్. రేపు ఉదయం కోర్టుకు వెళ్లి సరెండర్ అయ్యానంటే ఎప్పుడు బయటకు వస్తానో నాకే తెలియదు. మీరు అర్జెంటుగా వచ్చి మీ డబ్బు తీసుకెళ్ళండి సార్.
డబ్బు ఎక్కడికి, ఎప్పుడు, ఎలా వచ్చి తీసుకోవాలి?
రాత్రి ఎనిమిది గంటలకు గుంటూరు బస్ స్టాండ్కి వచ్చి మీ డబ్బు తీసుకెళ్ళండి.
హలో నందన.
చెప్పు భరణి.
అరకులో అన్నని చంపమన్న పార్టీ లైన్లోకి వచ్చాడు. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకి గుంటూరు బస్ స్టాండ్కి వచ్చి డబ్బు తీసుకెళ్ళమని చెప్పావు. తప్పకుండా దొరుకుతాడన్నా.
ఏమైందిరా?
అరకులో ఒక గ్యాంగ్ రవిని లేపేయాలని ట్రై చేసింది చెప్పానే, దానికి సంబంధించిన ఈ రాత్రి గుంటూరు బస్టాండ్లో లేపేస్తున్నారు. వాడిని లేపేస్తున్నారని వాడికే తెలియదు.
ఇక్కడే ఆపు.
పోనీ ఈ మోడల్ చూస్తారా?
రే, వాడిని ఎలాగైనా కాపాడాలరా.
రే, మనం ఎలా కాపాడగలరా?
పాపం వాడు నాలాంటి వాడే అయి ఉంటాడు. నేను ఎవరు చూడు.
మాలతి, నువ్వా?
శివతో పర్సనల్ గా మాట్లాడాలి, మీరు కొంచెం బయటకు వెళ్ళండి.
ఓ ముఖ్యమైన పని మీద ఉన్నావు.
నేను ముఖ్యమైన విషయమే మాట్లాడాలి, వెళ్ళండి.
లేదు మాలతి, పను అది కాదు మాలతి.
వెళ్ళండి. వెళ్ళమంటుంటే రే వెళ్తావా లేదా?
కాదు, అర్జెంట్ డెలివరీ. నేను నీకు అన్నాను మాలతి.
నిశ్చితార్థం అయింది కాబట్టి ఈ మాత్రం మర్యాదిస్తున్నాను. పెళ్ళైన తర్వాత
అర్థమైంది. పాప ఎంత స్పీడ్ మీద ఉందంటే కేవ్ కేక.
ఏయ్, ఇప్పుడు ఎందుకు వాటిని వెళ్ళమన్నావు?
లేకపోతే ఏంటి బావా, నాతో టైం స్పెండ్ చేయడం లేదు. నిశ్చితార్థానికి ముందైతే ఓకే, ఇప్పుడు నేను నీకు సగం భార్యనైపోయినట్టేగా.
సగం భార్య అంటే అసలు నీకేం కావాలి ఇప్పుడు?
ఏం లేదు బావా, యాన్యువల్ ఎగ్జామ్స్ కి ముందు స్టూడెంట్స్ కి ఫియర్ రాకూడదని ఈ monthly, quarterly, half yearly exams పెడతారు కదా, అలా మనం కూడా మ్యారేజ్ కి ముందు
ఏంటి మ్యారేజ్కి ముందు
అది ఫస్ట్ నైట్ ని తలుచుకుంటే మ్యారేజ్ ని తలుచుకుంటే లైట్ గా ఫియర్ గా ఉంది.
ఎగతాళి చేయకు, వెళ్ళు.
అయ్యో నువ్వు మట్టి బుర్రవి. అర్థమైందా లేదా?
అర్థమైంది, కానీ పాప దానికి ఇంకా చాలా టైం ఉంది, ముందు బయలుదేరు.
పోరా.